గణేశాయ నమః. బ్రహ్మదేవుని వరప్రభావంతో సమస్త వేదాలు దుర్గముడి అధీనమై తద్వారా దేవతల శక్తి క్షీణించి భూలోకంలో భయంకర క్షామం ఏర్పడి లోకం అల్లాడిపోతూ ఉంటే సాక్షాత్తు జగజ్జనని సహస్ర నేత్రాలతో అనంత హస్తాలతో శతాక్షిగా శాకంభరిగా ఆవిర్భవించి తన బిడ్డలను ఎలా ఆదుకుందో ముందు భాగంలో చూశారు కదా. ఇప్పుడు ఈ భాగంలో ఆ పరాశక్తి దుర్గమ్మగా అవతరించిన దివ్య సన్నివేశాన్ని స్మరించుకుందాం. దేవతల ద్వారా దుర్గముడి యొక్క ఆగడాలు తెలుసుకున్న అమ్మవారు ఆగ్రహంతో హూంకరించింది. ఆ హూంకార ధ్వనికి ఉలిక్కిపడ్డ దుర్గముడు దూతల ద్వారా విషయాన్ని తెలుసుకుని వెళ్లి చూడగానే అనంత నేత్రాలతో అనంత హస్తాలతో ఒక స్త్రీ జీవులందరికీ అన్నం వడ్డిస్తూ ఉంటే వారు ఆ అన్నాన్ని స్వీకరించి కోల్పోయిన తమ శక్తిని తిరిగి పొందటాన్ని చూసి ఆశ్చర్యపోతాడు దుర్గమాసురుడు. కోపంతో ఆమెపై అస్త్రప్రయోగం చేయాల్సిన చోట తన అద్భుతమైన సౌందర్యానికి మోహితుడైన అతను ఆమె ఎదుట వివాహ ప్రస్తావన తీసుకొస్తాడు. అది విన్న అమ్మవారు మందహాసం చేస్తూ, నన్ను పొందటం అంత సులభం కాదు సుమా, నన్ను యుద్ధంలో ఓడించిన యోధుడే నాకు పతి కాగలడు అని అన్నది. అది విన్న దుర్గమాసురుడు కామాంధుడై ఏకంగా జగజ్జననితోనే సమరానికి దిగి ముందుగా అక్కడున్న దేవఋషి గణాలపై తన శక్తిని ప్రదర్శించబోయాడు. అప్పుడు అమ్మ తేజోమయ చక్రంతో వారికి రక్షణ వలయాన్ని ఏర్పరిచి తాను ఒంటరిగా సమస్త అసుర సైన్యాన్ని తుత్తునియలు గావించింది. ఒక దీపం నుండి మరొక దీపం పుట్టినట్టుగా అమ్మ తన దేహం నుండి కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతంగి, కామాక్షి, తులజ, చిన్నమస్త మొదలైన ముప్పై రెండు మంది శక్తి స్వరూపిణులను సాయుధ హస్తాలతో సృష్టించి వారిపై యుద్ధానికి పంపించింది. వారంతా విజృంభించి సమస్త అసుర సైన్యాన్ని అణిచివేస్తూ ఏకంగా పది రోజుల పాటు స్వైర విహారం చేశారు. దానితో కథన రంగంలో ఒంటరైన దుర్గమాసురుడు పదకొండో రోజు తన ప్రతాపాన్ని చూపిస్తూ దేవీ శక్తులను శక్తిహీనం చేయటం మొదలుపెట్టాడు. ఇదంతా చూస్తున్న జగజ్జనని కోపంతో సింహవాహినియే ప్రళయకాల రౌద్ర స్వరూపాన్ని దాల్చి వికటాట్టహాసం చేస్తూ అగ్నితుల్యమైన ఒకే ఒక్క బాణంతో వాడి వక్షస్థలాన్ని చీల్చి సంహరించి దుర్గమ్మగా నిలిచింది. ఆకాశంలో పుష్పవృష్టి కురవగా, దేవదుందుభులు మారుమ్రోగగా, దేవతలు ఆనంద నృత్యాలు చేస్తూ ఉంటే, హరిహర బ్రహ్మాదులు అమ్మను స్తుతిస్తూ ఉంటే అమ్మ ప్రసన్నురాలై లుప్తమైన సమస్త వేదరాశిని దేవతలకు తిరిగి అందించి తన కరుణారస దృక్కులతో లోకాన్ని అనుగ్రహించింది. దుర్గమాసుర సంహారంతో ఆనాటి నుండి జగజ్జనని దుర్గమ్మగా కీర్తించబడుతూ భక్తుల చేత పూజలందుకుంటుంది. సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.